అనుభవసారం. జీవితం ప్రతి క్షణం ఒక అనుభవమే. అటువంటి అనుభవాల జ్ఞాపకాలుగా కాలక్రమంలో పాఠాలను చెబుతాయి, జీవితానికి మార్గదర్శనం చేస్తాయి. కానీ ఎల్లకాలం ఒకే రకమైన అనుభవాలుంటే మాత్రం విసుగు పుట్టిస్తాయి. అప్పుడు జీవితం నిస్తేజంగా తయారవుతుంది. అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకునే ఉద్దేశంతో గాలి మార్పు పేరుతో వేరు వేరు ప్రదేశాలను పర్యటించమని పెద్దలు చెబుతారు. పూర్వకాలపు విద్యా విధానంలో మహారాజు బిడ్డైనా సరే సామాన్య పౌరుల సంతానంతో సమానంగా విద్యను అభ్యసించాలని చేసిన కట్టుబాటు ఇందుకే. దానితో పాటు విద్యాభ్యాసం తర్వాత పట్టాభిషేకానికి మునుపు దేశ పర్యటన చేయాలనే నియమం ఉండేది. అలా చేయటం వల్ల ఎన్నెన్నో కొత్త విషయాలు తెలుస్తాయి. జీవితంలో ఆటుపోట్లు అనుభవంలోకి వస్తాయి. లోకజ్ఞానం పెరుగుతుంది. మార్పు అభిలషణీయం. నిజమైన సుఖానుభవం కలగాలంటే మనిషి కష్టాలను అనుభవించవలసి రావటం తప్పనిసరి అంటారు అనుభవజ్ఞులు. ఒక మనిషి జీవితంలో ఆనందాన్ని అనుభవించాలంటే ప్రాకృతిక ధర్మం ఎప్పటికప్పుడు మార్పు చెందుతుండాలి. ప్రతి అంశానికి భిన్నమైన అనుభవం ఒకటి ఉంటుందనే అవగాహన కలగాలి. అప్పుడే ఒక కొత్త సుఖం అందుబాటులోకి వస్తుంది అంటాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆనందాన్ని, కొత్త కొత్త సుఖాలను అనుభవిస్తున్న మనిషికి ఒకానొక సమయంలో అసలు సుఖాలంటేనే ముఖం మొత్తుతుంది. అప్పుడు అతడికి కావాల్సింది ఇంతకుముందు అనుభవించని మరొక నూతన అనుభవం. వినటానికి వింతగా ఉన్నా అతడికి అప్పుడు కావాల్సింది దుఃఖమే. ఒకసారి కుంతీదేవి శ్రీకృష్ణుడితో కష్టాల్లోనే మనిషి స్థితప్రజ్ఞత వ్యక్తమవుతుందని, కాబట్టి కష్టాలు కలిగించే సంఘటనలు అంటేనే తనకిష్టమని చెప్పిందట. భగవంతుడు సైతం తన సృష్టిలో సుఖం విలువ తెలియజేయటానికి కష్టాన్ని, వెలుగు విలువ తెలపటానికి చీకటిని, తెలుపు రంగు స్పష్టత తెలియడానికి నలుపు రంగును, ఇలా ప్రతి విషయానికి వ్యతిరేకతలను సృష్టించాడంటారు. మనిషి వాటి మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకుని జీవితాన్ని మలుచుకోవాలి. చిత్రకారుడు తన చిత్రానికి వేసిన రంగుల అందం ఇనుమడించటానికి వాటి వ్యతిరేక రంగులను అంచులుగా చిత్రీకరిస్తాడు. మానవుడు కష్టాలను కలిగినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా, నిండుకుండలా దేనికి చలించని మనస్తత్వంతో ఉండాలి. కష్టమొచ్చినా సుఖమొచ్చినా తటస్థంగా ఉండగలగాలి. అప్పుడే జీవితంలో మాధుర్యం తెలుస్తుంది. ఆ తత్వం అలవడాలంటే అన్ని రకాల అనుభవాలు చవిచూడాలి.
నేటి తరం పిల్లలకు ఏ కష్టమూ తెలియకుండా పెంచాలనే తాపత్రయంతో వారి అవసరానికి మించిన సుఖాలను, సౌకర్యాలను కల్పిస్తున్నారు తల్లిదండ్రులు. దానికి కారణం తాము బాల్యంలో ఎన్నో కష్టాలు పడ్డామని, వారికి కూడా అవి దాపురించకూడదనే ఆలోచన. కానీ అది సరికాదు. ఎందుకంటే కష్టం, బాధ, ఇబ్బంది లాంటివి తెలిస్తేనే సుఖం విలువ, అందులోని మాధుర్యం తెలుస్తాయి. విపత్కర పరిస్థితులు కలిగినా తట్టుకొని నిలబడగలుగుతారు. అలాగని వారిని కావాలని కష్టాల్లోకి నెట్టేయమని కాదు. అవసరానికి మించిన సుఖాలు అలవాటు చేయకుండా ఉంటే చాలు.